ప్రపంచానికి సత్యం, ధర్మం, అహింసా మార్గాన్ని ప్రబోధించినటువంటి గొప్పనైన వ్యక్తి గౌతమ బుద్ధుడు. అందుకోసమే గౌతమ బుద్ధుడు ఆయన పోలలేవు సింధువుని, కోటి తారలు పోలలేవు లోక బాంధవుని, అందుకే గలం విప్పినేనంటాను, అందుకే గలం విప్పినేనంటాను. కోటి మంది నేతలు సరిరారు గౌతమ బుద్ధకు, కోటి మంది నేతలు సరిరారు గౌతమ బుద్ధునికి. అంత గొప్పనైన వ్యక్తి గౌతమ బుద్ధుడు కాబట్టి వందనాలు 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 మహనీయులకు మా వందనాలు, వందనాలు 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 మహనీయులకు మా వందనాలు, వందనాలు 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 మహనీయులకు మా వందనాలు, వందనాలు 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 మహనీయులకు మా వందనాలు. సర్వాంగ పరిత్యాగి సన్యాసికి సకలం బోధి తత్వానికి, సకలం బోధి తత్వానికి, సకలం బోధి తత్వానికి, త్రిపీఠికాలయన్వేసికి, త్రిపీఠికాలయన్వేసికి బుద్ధదమ్మ పదానికి వందనాలు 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 మహనీయులకు మా వందనాలు, వందనాలు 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 మహనీయులకు మా వందనాలు. అందుకే గౌతమ బుద్ధుడు రాసినటువంటి త్రిపీఠికలో అనేక అంశాలు ఉన్నాయి. ఎన్నో పూల దండలు కట్టవచ్చును పూల రాశిని చెంతనుండగా, ఎన్నో మంచి పనులు చేయవచ్చును ఈ మానవ జన్మ ఎత్తినందున. మనం కూడా మనుషులం, మనుషుల్లో మహానీయుడే ఇటువంటి వ్యక్తులు ఉన్నారు. అందుకోసం వాళ్ళ ఆలోచన విధానాన్ని, వాళ్ళు చెప్పినటువంటి విషయాలని ఈ ప్రపంచానికి అందించడమే ఈ యొక్క మహనీయుని యొక్క లక్ష్యం సోదరులారా. అందుకోసం గౌతమ బుద్ధుడు చెప్తాడు, ఇంకో అనేక విషయాలు చెప్తాడు, అనేక విషయాలు చెప్తాడు. ఏంటంటే కోర్కె నుండి పుట్టు శోకం, కోర్కె నుండి పుట్టు భయం, కోర్కే శోకం లేకుంటే నీవు ఎంతో మంచి వ్యక్తిగా మారడానికి అవకాశం ఉంటుందని చెప్పినటువంటి వ్యక్తి గౌతమ బుద్ధుడు. అందుకోసం గౌతమ బుద్ధుడు పుట్టినరోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి, జ్ఞానోదయమైన రోజు వైశాఖ శుద్ధ పౌర్ణమి, అదేవిధంగా మహానిర్యాణం పొందిన రోజు కూడా వైశాఖ శుద్ధ పౌర్ణమి. అంటే పుట్టింది, జ్ఞానోదయమైంది, మనకు నుంచి దూరమైనటువంటి రోజు ఒకటే రోజు ఈ ప్రపంచంలో ఎవరికి లేదు, ఆయనకే దక్కింది. కాబట్టి ఆయన ప్రపంచ సర్వాంగ పరిత్యాగి ఉన్నటువంటి గొప్పైన వ్యక్తి గౌతమ బుద్ధుడు. అంటే ఈ ఆయన ఆలోచనలు ఈ ప్రపంచంలో అందరూ కూడా ఆదరిస్తారు. ఎందుకంటే మనం అందరం కూడా హింసా మార్గాన్ని వీడనాడాలి, అహింసా మార్గాన్ని నడవాలంటే మనకు మహాత్మా గాంధీ చేసింది కూడా అదే.
సత్యం, ధర్మం, న్యాయం ఇవన్నీ కూడా ఉండాలని నమ్మినటువంటి వ్యక్తులు కూడా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ కనిపిస్తారు. భారత రాజ్యాంగాన్ని రాసినప్పుడు గౌతమ బుద్ధుడు రచించినటువంటి త్రిపీఠికల నుంచి అనేక విషయాలు కూడా తీసుకొని భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్ కనిపిస్తారు. కాబట్టి ఈ ప్రపంచం ఉన్నంత కాలం గౌతమ బుద్ధుడు ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటాడు. కాబట్టి వారి ఆలోచన మనందరూ కూడా పంచుకోవాలి, మన జ్ఞానాన్ని పెంచుకోవాలి, మదిలో దాచుకోవాలి, ఈ సమాజానికి పంచాలి. సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులను మార్పు తీసుకురావడమే ప్రధాన లక్ష్యం తెలియజేసుకుంటూ బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం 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 శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బౌద్ధం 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 శరణం గచ్ఛామి. అది కపిల వస్తు నగరం వెలిసే రోహిణి తీర్థమట, అది కపిల వస్తు నగరం వెలిసే రోహిణి తీరమట, శుద్ధోదనుని రాజ్యమట, శుద్ధోదనుని రాజ్యమట, శుద్ధోదనుని రాజ్యమట, గౌతమ బుద్ధుని జనకుడట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, బౌద్ధం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. శుద్ధోదనుని భార్యలట ప్రజావతి మాయాదేవట, శుద్ధోదనుని భార్యలట ప్రజావతి మాయాదేవత, సిద్ధార్థ నందులు తల్లులట, సిద్ధార్థ నందులకు తల్లులట, చిరకాలం ధరణిపై నిలుస్తారట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. వైశాఖ పౌర్ణాదినమునట లుంబిని వనముల జననమట, లుంబిని వనముల జననమట, లుంబిని వనముల జననమట. మాయాదేవికి పుట్టినట, మాయాదేవికి పుట్టినట, మహాయోగై బుద్ధుడుగా నిలిచెనట. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. బాలింత రోగం వచ్చినట, ఏడు దినముల సందులనట. బాలింత రోగం వచ్చినట, ఏడు దినముల సందులనట. మాయాదేవి మరణించెనట, మాయాదేవి మరణించెనట, ప్రజాపతి గౌతముని పెంచెనట. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. జ్యోతిష్యులు చెప్పిరట బుద్ధుని భవితం తండ్రికట. జ్యోతిష్యులు చెప్పిరట బుద్ధుని భవితం తండ్రికట. సర్వాంగ పరిత్యాగైతడట, సర్వాంగ పరిత్యాగైతడట, సత్యం ధర్మం బోధకుడు అని చెప్పిరట. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. యువ సిద్ధార్థ గౌతముడట ఎన్నో విద్యలు నేర్చెనట, ఎన్నో విద్యలు నేర్చెనట, ఎన్నో విద్యలు నేర్చెనట. యశోధరాను పెళ్ళాడెనట, యశోధరను పెళ్ళాడెనట, రాహులు గౌతముని అన్నడట. బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. ఆలు బిడ్డలను వదిలెనట, అరణ్య మార్గం పట్టెనట. ఆలు బిడ్డలను వదిలినట, అరణ్య మార్గం పట్టెనట. మగధ రాజ్యము చేరెనట, మహాయోగిగా నిల్చెనట. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. ఇరవై తొమ్మిది ఏటనట సత్యాన్వేషణ చేసెనట. ఇరవై తొమ్మిది ఏటనట సత్యాన్వేషణ చేసెనట. బుద్ధ గయకు చేరెనట, బోధి తత్వములు చేర్చెనట. బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి, ధర్మం శరణం గచ్చామి. దమ్ము పదముతో బుద్ధుడట ధర్మం నీతిని చెప్పెనట. దమ్మ పదముతో బుద్ధుడట ధర్మం నీతిని చెప్పెనట. త్రిరత్నాలతో బుద్ధుడట జగత్ గురువై నిల్చెనట. త్రిరత్నాలు బుద్ధుడట జగత్ గురువై నిలిచెనట. సిద్ధార్థ గౌతముడట బుద్ధునిగా మారెనట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. కామ క్రోధాలోచనలట మదమాచార్యన్ వదిలనట. కామ క్రోధాలోచనలట మదమాచార్యన్ వదిలనట. నాలుగు ఆర్య సత్య సూత్రములు చూపెనట, అష్టాంగ మార్గము చెప్పెనట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. వైశాఖ పౌర్ణమి దినమునట బుద్ధుడు జ్ఞానిగా మారెనట. వైశాఖ పౌర్ణమి దినమునట బుద్ధుడు జ్ఞానిగా మారెనట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. వసుంధరా ప్రజావతట భిక్షునులుగా మారిరట. వసుంధరా ప్రజావతట భిక్షులుగా మారెనట. కేశ గౌతమ బింబిసారుడు బుద్ధుని శిష్యులు అయ్యిరట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. రాహుల్ నందుడు ఇరువురట బౌద్ధ భిక్షులుగా మారిరట. రాహులు నందుడు ఇరువురట బౌద్ధ భిక్షులుగా మారినట. శాక్య వంశం మొత్తము రాజులట పరివ్రాజకులుగా అయ్యిరట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి. సర్వమానం హితం కట, సర్వమానవాహితం కట, బుద్ధుడు సర్వ భిక్షులుగా మారిరట. బుద్ధుడు సర్వ భిక్షులుగా మారిరట. వైశాఖ పౌర్ణమి రోజునట, వైశాఖ పౌర్ణమి రోజునట బుద్ధుడు మహానిర్యం పొందెనట. బుద్ధం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి, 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 ధర్మం శరణం గచ్ఛామి. కొనసాగిద్దాం బుద్ధుని ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం బుద్ధుని ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
అందరికీ.
ధన్యవాదాలు.